Pithapuram నుంచి భారత చైతన్య యువజన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తమన్నా సింహాద్రి గారు పోటీ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారిని తమన్నా తిట్టారు అంటూ వచ్చిన వార్తల్ని ఖండిస్తున్న తమన్నా గారి వీడియో మీరు కూడా చూసేయండి.
ఇప్పుడు ఒక వీడియో చూశాను. నేను పవన్ కళ్యాణ్ గారిని నాశనం అయిపోవాలి అని తిట్టానంట. మరి వీళ్ళకి ఆకుకి పువ్వుకి తేడా తెలియదు అనుకుంటా నాకు తెలిసి. వాళ్ళు కూడా మాట్లాడేస్తున్నారు. యాక్చువల్లీ నేను ఆ వీడియో అది ఎడిట్ చేసి ఎవరో అట్లా పెట్టారు. బట్ నేను మొత్తం చెప్పింది వేరు. ఎంతోమంది జనసేన కార్యకర్తలు, జనసేన పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు టికెట్లు వస్తాయని ఎదురు చూసి టికెట్లు వాళ్ళకి రాక వాళ్ళ ఆస్తులు అమ్ముకుని పనిచేశారు. వాళ్ళు నాశనం అయిపోయారు అని చెప్పాను. బట్ అది ఎడిట్ కటింగ్ చేసి ముందు చెప్పింది వదిలేసి నాశనం అయిపోయాను అని నేను పవన్ కళ్యాణ్ గారిని తిట్టలేదు. అది అలా చేస్తున్నారు ఆ వీడియోస్. సో నేను అట్లా తిట్టే టైప్ కాదు. జరిగిన దాని గురించి నేను రేపు తప్పు చేస్తే నా తండ్రిని కూడా ప్రశ్నిస్తాను, నా అన్నను కూడా ప్రశ్నిస్తాను. సో అలాగే తప్పు జరిగిందని చెప్పి నేను చెప్పాను. కార్యకర్తలకి అన్యాయం జరిగింది, జనసేన నమ్ముకున్న వాళ్ళకి అన్యాయం జరిగింది చెప్పాను తప్ప నేను పవన్ కళ్యాణ్ గారిని పర్సనల్గా తిట్టింది లేదండి. ప్లీజ్ ఇది తెలుసుకోవాలి. ప్లీజ్ ఏదో మాట్లాడేయాలని, కంటెంట్ మాట్లాడేయాలని మాట్లాడకండి, తెలుసుకుని మాట్లాడండి. Thank you.
Please subscribe to Cinema Pichollu.